నమస్తే. నిన్న పాపను కాలేజీకి చేర్చకి వెళ్ళాము. రిటర్న్ లో వచ్చేటప్పుడు కొక్కంటి క్రాస్ లో దిగినాము. మదనపల్లిలో పాపను జాయిన్ చేసాము. ఆ మదనపల్లిలో అంటే మన అభిమానులు అంటే మన డోనర్లు వాళ్ళు ఫోన్ అక్కడ చూసి నాకు కాల్ చేశారు. మేడం మేము మీరు నిలబడినారు కదా ఎదురుగానే మా ఇల్లు అన్నారు. మళ్ళీ అక్కడ పోయి మాట్లాడినాము. అప్పుడు అందరు వాళ్ళు వచ్చి కిందికి బాగా అందరు మాట్లాడించి ఫ్రూట్స్ తీసి ఇచ్చినారు అవ్వ వాళ్ళకి. ఏమేమి డ్రాగన్ ఫ్రూట్స్ ఒకసారి మనం తీసినప్పుడు అవ్వ వాళ్ళని తింటాం మళ్ళీ ఇంకొకసారి అన్నారు. అందుకని డ్రాగన్ ఫ్రూట్స్, ద్రాక్ష, మైసూర్ పాకు, ఇది దీన్ని ఏమంటారు, సోంపాపిడి, బిస్కెట్లు అన్ని తీసుకున్నాను. ఇవి పళ్ళుండే వాళ్ళకి ఇవి కట్ చేసిస్తే తింటారులే అనేసి జామకాయలు, సేమకాయలు కూడా తీసుకున్నాను. శ్రీలక్ష్మి మేడం, ఆ మేడం పేరు. Thank you so much madam. మీరు అక్కడ మమ్మల్ని చూసి గుర్తుపట్టి కాల్ చేసి నాకు అవ్వ వాళ్ళ కోసం అవ్వ వాళ్ళని అందరినీ అడిగి ఫ్రూట్స్ తీసిచ్చారు.